Hi friends, welcome to our channel. Thumbnail చూసే ఉంటారు కదా, నా బ్లౌజ్ కలెక్షన్ అనేది నేను ఈ వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నాను. సో నేను స్టిచ్ చేసిన బ్లౌజెస్ ఎలా స్టిచ్ చేసుకున్నాను, ఎలా కుట్టుకున్నాను అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. చూసేద్దాం పదండి. ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా వచ్చేసి చూడండి, ఈ విధంగా అయితే నేను బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది చేశాను. ఇక్కడ వచ్చేసి ఇక్కడ లేస్ తీసుకున్నాను అనమాట. పెద్ద లేస్ తీసుకొని ఈ విధంగా అయితే స్టిచ్ అనేది చేశాను. ఇక్కడ వచ్చేసి ఇది కొంచెం ఏంటంటే పైపింగ్ చేసి ఇలా నీట్ గా స్టిచ్ అనేది చేశాను. డోరీస్ అయితే పెట్టేశానండి. ఈ విధంగా బ్లౌజ్ అయితే ఉంది బ్యాక్. ఇది ఫ్రంట్ వచ్చేసి నేను ఒకటే సైడ్, ఒక సైడ్ అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ ఒకటే సైడ్ ఇట్లా లేస్ వేసి ఇది పైపింగ్ అయితే చేశానండి. లుక్ వైజ్ అయితే చాలా బాగుంటది. ఇది వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ కాకుండా హాఫ్ హ్యాండ్స్ అయితే ఇది ఇచ్చేసాను అనమాట. ఈ విధంగా అయితే నా బ్లౌజెస్ ఉంది. ఇది వచ్చేసి నేను స్టిచ్ చేశానండి. ఈ పాట్ నెక్ లాగా పెట్టి ఈ డిజైన్ అయితే పెట్టేశాను. ఎలా ఉందండి? బాగుంటే లైక్ చేయండి. ఇంకోటి చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా ఉంది. ఇది వచ్చేసి చిన్నగా నేను ఇట్లా పిన్స్ లాగా పెట్టేసి ఈ విధంగా అయితే డిజైన్ ఇచ్చేసాను. ఇది చాలా రోజులు అవుతుందండి కుట్టేసుకొని బ్లౌజ్ అయితే. సో ఇది కూడా హాఫ్ హ్యాండ్స్ పెట్టేశాను. ఫ్రంట్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా డిజైన్ అయితే ఇచ్చేసాను. ఈ డిజైన్ అయితే ఇలా లేస్ వేసుకొని ఇక్కడైతే కొంచెం ప్రిన్స్ లాగా పెట్టేసుకున్నాను. చూడండి, ఫ్రంట్ వచ్చేసి లుక్ వైజ్ గా ఈ విధంగా ఉందన్నమాట బ్లౌజ్ వచ్చేసి. ఓకేనా? ఇంకో బ్లౌజ్ ఇదేం లేదండి, సింపుల్ గా అయితే కుట్టేసాను నేను. బ్యాక్ సైడ్ చూపిస్తాను. సింపుల్ వచ్చేసి నేను ఇది టైం లేదని ఇంకా తొందర తొందరగా ఇదైతే స్టిచ్ చేయాల్సి వచ్చింది. అందుకని ఓన్లీ పైపింగ్ వేసేసాను. ఇంకా పైపింగ్ వేసేసి హాఫ్ హ్యాండ్స్ పెట్టేసి కుట్టేసాను. ఫినిషింగ్ అయితే చాలా బాగుందండి. ఇంకా ఈ విధంగా అయితే రెండింటికి ఇట్లా చూడండి పైపింగ్ అయితే ఇచ్చేసాను అనమాట. ఈ విధంగా వచ్చేసింది బ్లౌజ్ అనేది. హాఫ్ హ్యాండ్స్ ఇచ్చాను. లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. దీనికి ఏదైనా వర్క్ చేద్దామని ఆలోచిస్తున్నాను అనమాట. ఓకేనా? ఇది వచ్చేసి నేను బోట్ నెక్ అయితే పెట్టానండి. దీనికి వచ్చేసి ఇట్లా బోట్ నెక్ ఇచ్చేసి ఫుల్ హ్యాండ్స్ పెట్టేసాను. ఫైవ్ హ్యాండ్స్ లాగా కొంచెం ఇక్కడ చిన్నగా పైపింగ్ వేసేసాను. చూడండి, ఈ విధంగా అయితే ఉంది అనమాట బ్లౌజ్ వచ్చేసి. చూడండి, బ్యాక్ సైడ్ వచ్చేసి నేను ఇట్లా చూడండి, ఇట్లా పాట్ షేప్ వచ్చేసి ఈ విధంగా అయితే బోట్ నెక్ అయితే ఇచ్చేసాను. చూడండి, ఈ విధంగా అయితే స్టిచ్ చేస్తాను అనమాట. చూడండి, ఇంకోటి ఇది పాట్ నెక్ పెట్టేసాను. బోట్ నెక్ లాగా పెట్టేసానండి. ఇది కూడా చాలా బాగుంటది. నాకైతే మస్తు సెట్ అయింది అనమాట. చూసుంటారు వీడియోలో మీరు చాలా.
సో ముందు సైడ్ అయితే ఇలా నేను బోట్ నెక్ అయితే పెట్టేశాను. చూడండి, బోట్ నెక్ ఇచ్చేసాను, ఫుల్ హ్యాండ్స్ పెట్టేసాను ఇట్లా. చూడండి, ఈ విధంగా ఫ్రంట్ అయితే ఇలా ఇచ్చాను. ఈ లుక్ వైజ్ అయితే చాలా బాగుంది అనమాట. వేసుకుంటే లుక్ చాలా బాగుంటది. ఇలా డిజైన్ చేసుకుంటే బ్లౌజెస్ చాలా బాగా అనిపిస్తుంది నాకు వచ్చేసి. ఈ బ్లౌజ్ వచ్చేసి కంఫర్టబుల్ గా ఉంటది అనమాట. ఇది వచ్చేసి కాటన్ అనమాట. కాటన్ లో నేను ఇలా స్టిచ్ చేసుకున్నాను. ఓకేనా. సో ఇది వచ్చేసి నేను ఎంబ్రాయిడింగ్ వేయించుకున్నానండి బ్లౌజెస్. చూడండి, ఎంబ్రాయిడింగ్ బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఇలా నేను స్టిచ్ చేసుకున్నాను, ఈ విధంగా వచ్చినాయి ఎంబ్రాయిడింగ్ అని. ఎంబ్రాయిడింగ్ వేసేసి ముందు గుట్ట ముందు పాటు అయితే ఎంబ్రాయిడింగ్ వచ్చింది. ఓకేనా. ఇంకో ఎంబ్రాయిడింగ్ అయితే ఈ విధంగా వేసేసుకున్నాను. ఇలా చూడండి, ఇదైతే స్టోన్స్ మిర్రర్స్ ఉంటాయి కదా, మిర్రర్స్ పెట్టేసి ఈ విధంగా సింపుల్గా అయితే ఈ విధంగా డిజైన్ అయితే ఇచ్చేసాను. ఫుల్ హ్యాండ్స్ పెట్టేసాను అనమాట. చూసేసేయండి, మనకి ఫ్రంట్ సైడ్ కూడా ఈ విధంగా వచ్చేసింది అనమాట. చూడండి, ఈ విధంగా అయితే డిజైన్ అనేది ఇలా వచ్చింది అనమాట. ఓకేనా. ఇది వచ్చేసి నేను బాహుబలి డిజైన్ అయితే పెట్టేశానండి. ట్రెండ్ లో అప్పుడైతే ట్రెండ్ కదా, ట్రెండ్ లో అయితే బాహుబలి డిజైన్ పెట్టేసి ఇలా చూడండి, హ్యాండ్స్ బాహుబలి హ్యాండ్స్ పెట్టేసి ఇట్లా పాట్ టైప్ ఇచ్చేసాను, పాట్ నెక్ లాగా ఇలా వచ్చేసింది. ఇదైతే ఎల్బో హ్యాండ్స్ పెట్టేసుకొని ఇలా అయితే స్టిచ్ అనేది చేసేసుకున్నాను. ఇలా బుగ్గలు వచ్చేసి ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఇది వచ్చేసి అప్పుడు ట్రెండ్ అనమాట. ఇది వచ్చేసి ఇలా స్టిచ్ చేసుకున్నాను, ప్యాచ్ వర్క్ లాగా వేసేసి ఇక్కడ చిన్నగా ఫ్రిల్స్ ఇచ్చేసాను. ఈ విధంగా అయితే ఫ్రిల్స్ ఇచ్చేసాను. ముందు సైడ్ అయితే ప్లెయిన్ గానే పెట్టేసాను, పైపింగ్ వేసేసి ప్లెయిన్ పెట్టేసాను. ఏంటంటే సింపుల్ గానే ఇది లుక్ వైజ్ గా ఏంటంటే దీనికి హెవీగా మనం వర్క్ డిజైన్స్ అట్లా పెడితే బాగుండదు కదా అనేసి ఇలా అయితే నేను పైపింగ్ ఇచ్చేసి పైపింగ్ వేసేసి ఇలా అయితే సింపుల్ గా ఈ విధంగా అయితే డిజైన్ చేశాను అనమాట. ఇది పైపింగ్ వేసాను. ఓకేనా. ఈ విధంగా బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ అయితే పైపింగ్ అయితే వేసేసుకున్నాను. ఎక్కువ శాతం నేను నా బ్లౌజ్కి అయితే పైపింగ్ గానే ఉంటాయి అనమాట. సో ఇది వచ్చేసి చాలా ఓల్డ్ అనమాట, చాలా రోజులు అయిందనమాట. ఇది వచ్చేసి ఇట్లా పాట్ నెక్ లాగా పెట్టేసి ఇది లేసేసి డిజైన్ అయితే ఈ విధంగా పెట్టేశాను. చూడండి, ఈ విధంగా అయితే ఉంది. ఇలా ఇది పైపింగ్ ఇచ్చేసాను ఈ విధంగా పెట్టేసి. సైడ్ అయితే మామూలుగానే ఇచ్చేసాను అనమాట. సో ఇది ఇట్లా పైపింగ్ వేసేసి నీట్గా ఇలా డిజైన్ అన్ని పైపింగ్ వేసేసి ఎల్బో హ్యాండ్స్ లాగా పెట్టేశాను. చూడండి, లుక్ వైజ్ అయితే బాగుంది కదా, కలర్ అయితే బాగా అనిపిస్తుంది వేసుకుంటే శారీకి వచ్చేసి. సో ఈ విధంగా అయితే కుట్టేశాను. లాస్ట్ ఇప్పుడు ట్రెండింగ్ లో నడిచేది అయితే కట్ వర్క్ అనమాట. ఈ కట్ వర్క్ బ్లౌజ్ అయితే ఈ విధంగా స్టిచ్ చేశాను నేను వచ్చేసి. చూడండి, ఈ విధంగా cut work blouse half hand stitch చేశాను.
సో చూడండి, ఈ విధంగా అయితే హ్యాండ్స్ ఇచ్చేసాను, ఇలా కుట్టేసాను అనమాట. ఇక్కడ కూడా కొంచెం పైపింగ్ అనేది పెట్టేసాను. ఓకే, సో ఈ బ్లౌజ్ వచ్చేసి కూడా నాకు వైట్, కొంచెం వైట్ పైపింగ్ అయితే వేసేసి ఇలా అయితే డిజైన్ చేసేసాను. సో చూడండి, ఈ విధంగా అయితే డిజైన్ చేసి ఇక్కడ హాఫ్ హ్యాండ్స్ ఇచ్చేసాను. ఇలా ఉందన్నమాట బ్లౌజ్ వచ్చేసి లుక్ వైజ్గా ఈ విధంగా. నేను పేరప్ చేసిన బ్లౌజెస్ అయితే ఇవేనండి. ఓకేనా? లాస్ట్ ఇది వచ్చేసి ఇది కూడా పైపింగ్ వేసేసాను. సో చూడండి, లుక్ వైజ్గా ఇలా పైపింగ్ వేసేసి సో హ్యాండ్స్ అయితే శారీలో వచ్చింది కదా పళ్ళు, ఆ పళ్ళు వచ్చేసి శారీలో బార్డర్ వచ్చింది కదా, బార్డర్ వచ్చేసి హ్యాండ్స్ అయితే ఇలా పెట్టేసాను. ఓకేనా? నా బ్లౌజ్ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇదేనండి ఈ రోజు వీడియో. బ్లౌజెస్ నచ్చితే కటింగ్ వీడియోస్ అయితే నేను చేద్దాం అనుకుంటున్నాను. అందరు లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే కటింగ్ వీడియోస్ ఇక పెడతాను. కటింగ్ వీడియోస్ రెగ్యులర్గా పెడదామని అనుకుంటున్నాను. ఇప్పుడైతే షార్ట్స్ వీడియోలలో అప్లోడ్ చేస్తున్నాను. ఓకేనా? బాయ్ అండి. ఇవే నా బ్లౌజ్ కలెక్షన్స్ అనమాట.